ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం కొమ్మినేని శ్రీనివాసరావు మరియు వివిఆర్ కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలకు ధీటుగా చంద్రగిరి జనసేన పార్టీ నాయకురాలు నల్లాని నిర్మలా స్ట్రైట్ వార్నింగ్ తెలుగింటి ఆడపడుచులను చులకనగా చేసి మాట్లాడటం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అయినటువంటి అమరావతిని ప్రజలు ఒక దైవ స్థలంగా భావించి ఇప్పుడిప్పుడే నూతన విధి విధానాలతో రూపుదిద్దుకుంటున్న మన రాజధాని గురించి సాక్షి ప్రతినిధులతో వివీఆర్ కృష్ణంరాజు చేసిన ఇటీవల చేసిన వ్యాఖ్యలను మన ఆంధ్రప్రదేశ్ వీర మహిళలు తీవ్రంగా ఖండిస్తూ ఇలాంటి వ్యాఖ్యలను చేయటం తగ్గించుకుని నోరు అదుపులో పెట్టుకోకపోతే తగిన బుద్ధి చెప్పడానికి కూడా వెనుకడబోము అని వీర మహిళలు ఎటువంటి దరినైనా సరే ఎంచుకుని తగిన గుణపాఠం నేర్పడానికి సిద్ధంగా ఉన్నామని చంద్రగిరి నియోజకవర్గం జనసేన పార్టీ నాయకురాలు నల్లని నిర్మల మన తిరుపతి ప్రెస్ క్లబ్ నందు మీడియా సమావేశం సందర్భంగా పేర్కొన్నారు ఈ విషయం గురించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొండదల పవన్ కళ్యాణ్ ఈ సంఘటన మీద మీరు తగిన చర్యలు తీసుకోవాలని భవిష్యత్తులో ఇలాంటి వాళ్ళు ఎవరు కూడా ఆడవర్ని గాని మన రాష్ట్రం గురించి కానీ తప్పుడు కోతలను చేస్తే చెప్పులతో సన్మానం తప్పదు అని తెలిసేలా చేయాలని ఈ సమావేశం

వాళ్ళ కన్నతల్లిని అయితే ఈ విధంగా మాట్లాడతారా వాళ్ళ చెల్లెళ్ళు కానీ వాళ్ళ అక్కని కానీ వాళ్ళ భార్యని కానీ ఇటువంటి దుర్భాష ఆడతారా వేసిన రాజధాని అని చెప్పడానికి నీకు ఏం రాసలు ఆడవాళ్ళని ఎలా మాట్లాడతావు నువ్వు అసలు సిగ్గుందాన్ని నీకు కృష్ణంరాజు అట్ట మాట్లాడి కూడా సరే నువ్వు ఈరోజు మళ్ళీ సంజాయిషి చెప్తూ ప్రెస్ మీట్ పెట్టావు నీకు అసలు సిక్కుందా అని అడుగుతున్నాము ఇలాంటి దొంగల్లో ఎంతవరకు వదలకూడదు ప్రతి ఒక్క మహిళ కూడా చెప్పు తీసుకొని కొట్టాలి ఇలాంటి వాళ్ళని ఎవరిని వదిలిపెట్టాం మేమైతే జనసేన పార్టీ అని క్రమశిక్షణతో కలిగిన పార్టీ అంటాను నేను సో అందరూ కూడా అక్కడ ఉన్నారు జనసేన పార్టీ కార్యకర్తలు మహిళలు కావచ్చు ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు కూడా కావచ్చు కాబట్టి ఇలాంటి చెప్పు తీసుకొని కొట్టి నిలదీసి మాట్లాడడం పెద్ద విషయం అనేది కూడా తక్కువే నాకు తెలిసినంత వరకు ఇట్లాంటి వాళ్ళపై చట్టరీత్యా చర్యలు తీసుకొని ప్రతి ఒక్కరు కూడా ఇంకొకటి ఈ విధంగా దుర్భాషలు ఆడకూడదు అంటే అమరావతిని అన్నారు కొన్ని వేల మంది రైతులకు కొన్ని వేల మంది ఆడవాళ్ళకు కూడా సరే అమరావతి రాజధాని అంటే మన కన్న తల్లి రాజు వాటి దొంగ నా ఋషులు అలాంటి దొంగ ఎర్రలని కూడా ఇట్లాంటి దుర్భాషలు ఆడారు వీడికి బుద్ధి చెప్పాల్సిందిగా కోరుతున్నాను వీర కూడా నేను పండిస్తున్నాను మహిళల పట్ల ఇంకొకసారి కానీ ఇలాంటి దుర్భాష ఆడావంటే నీ ఇంటికి వచ్చి చెప్పుతో కొట్టడానికైనా మహిళలందరూ సిద్ధంగా ఉన్నారు గుర్తుపెట్టుకో చెప్తున్నాను కృష్ణంరాజు శ్రీనివాసులు ఇంకొకసారి నోరు జారి మాట్లాడేవంటే నీకు చెప్పుదెబ్బలు మాత్రం కాయం దీన్ని దీనిపై పండిస్తూ మాట్లాడుతున్నాను అండి డిప్యూటీ సీఎం గారు కూడా స్పందించాలి ఇటువంటి మహిళలపై అరాచకాలన్నీ కూడా తగ్గించాలి నోరు దుర్భాషలు అనేది కూడా తగ్గించి మాట్లాడాలి జై జయసీమ